Crypto currency, bit coins ఇలాంటి వాటికి మన దేశంలో అనుమతి లేదు. అయినప్పటికీ అన్నీ అనధికారికంగా నడుస్తూనే ఉన్నాయి. అనేక మంది క్రిప్టోల్లో పెట్టుబడులు పెడుతున్నారు. ఇలా పెట్టే వారందరికీ క్రిప్టో కరెన్సీపై పూర్తిగా అవగాహన ఉందా అని అడిగితే అనుమానమే. తెలిసిన వారు పెడుతున్నారు కదా అని కొందరు పెడుతున్నారు. అలా పెట్టుబడి పెట్టిన వారిలో అనేక మంది మోసపోతున్నారు. తాజాగా తెలంగాణలో పెట్టుబడుల పేరుతో జరిగిన ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ జనాలకు ఏమైందో అర్థం కాని పరిస్థితి. చాలా విషయాల్లో వేలం వెర్రిగా ప్రవర్తిస్తున్నారు. ఏది కొత్తది వస్తే దాని వెంట పడుతున్నారు. తెలియని విషయాల్లో వేలు పెట్టి చేతులు కాల్చుకుంటున్నారు. క్రిప్టో కరెన్సీలో అనేక మంది కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు. ఈ విషయాలేవీ తెలియనట్టు తాము మోసపోబోమన్నట్టుగా ప్రవర్తిస్తూ అదే దారిలో వెళ్తూ చివరికి ఒట్టి చేతులతో మిగులుతున్నారు. తాజాగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో క్రిప్టో పేరుతో జరిగిన భారీ స్కామ్ బయటికి వచ్చింది. క్రిప్టో వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి భారీ లాభాలు ఆర్జించొచ్చు అంటూ నమ్మించి మోసం చేసిన కేసులో ప్రధాన నిందితుణ్ణి సిఐడి పోలీసులు అరెస్టు చేశారు. కరీంనగర్కు చెందిన మనోజ్ కుమార్ ఫిర్యాదుతో దర్యాప్తు చేపట్టిన పోలీసులు జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం నెల్లుట్ల గ్రామానికి చెందిన కుర్రిమెల్ల రమేష్ గౌడ్ అనే వ్యక్తిని పట్టుకున్నారు. రమేష్ జీబీఆర్ పేరిట నకిలీ వెబ్సైట్ను సృష్టించి క్రిప్టో కరెన్సీ లావాదేవీల ద్వారా అధిక లాభాలు పొందవచ్చంటూ అనేక మందిని బురుడి కొట్టించాడు. వాట్సాప్ గ్రూప్లో కొందరిని చేర్చి క్రిప్టో వ్యాపారంలో పెట్టుబడులు పెడుతున్నట్లు వారిని నమ్మించాడు. నకిలీ ఖాతాలు సృష్టించి పెట్టుబడిదారులకు యూజర్ ఐడీలను ఇచ్చాడు. వారి ఖాతాల్లోకి పెట్టుబడులు లాభాలు వస్తున్నట్లు బోగస్ వివరాలను నమోదు చేస్తుండేది. ఇలా కరీంనగర్, జగిత్యాలతో పాటు చుట్టుపక్కల జిల్లాలకు చెందిన పలువురు రమేష్ సూచించిన ఖాతాల్లోకి పెట్టుబడుల సొమ్మును బదిలీ చేశారు. మొదట్లో లాభాలు వచ్చాయంటూ డబ్బు విత్డ్రా చేసుకునేందుకు అవకాశాన్ని వారికి కల్పించాడు రమేష్ గౌడ్. లాభాలు వస్తున్నాయన్న ఆశతో వారంతా రమేష్ ఖాతాల్లోకి డబ్బును బదిలీ చేస్తుండేవారు. కొంతకాలం తర్వాత లాభాలకు సంబంధించిన చెల్లింపులు నిలిపివేయడంతో బాధితుడు మనోజ్ కుమార్ సిఐడిని ఆశ్రయించారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నిందితుడు తొంభై ఐదు కోట్ల రూపాయలు సేకరించినట్లు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడయ్యింది. కరీంనగర్ సిఐడి బృందం ఈ నెల ఎనిమిదిన రమేష్ గౌడ్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించింది. కోర్టు అనుమతితో అతన్ని కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించాలని సిఐడి అధికారులు భావిస్తున్నారు. వేలల్లో పెట్టుబడులు పెడితే డాలర్లలో సంపాదన ఉంటుందన్న ఆశ సామాన్య మిడిల్ క్లాస్ వారిని ఆకర్షిస్తోంది. డిజిటల్ కరెన్సీ క్రిప్టో పేరిట కొనసాగుతున్న మార్కెటింగ్ వ్యాపారంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నారు. తమకు లాభాలు వచ్చాయని కొందరు చెబుతుంటే చాలా మంది నష్టపోయారని జరుగుతున్న ప్రచారం మధ్య ఇన్వెస్టర్స్ అయోమయంలో ఉన్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని గందరగోళ పరిస్థితి నెలకొంది.